ఓం శ్రీ వెంకటేశాయ శక్తి. ఈ వీడియో చూస్తున్న సమయం దయచేసి మీరు ఎక్కడ ఉన్నా ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోండి. మీ మనసు ఎక్కడికో పరుగులు తీస్తున్నట్లయితే కాసేపు ఆలోచనలను ఆపి ఈ క్షణానికి దృష్టి పెట్టండి. ఎందుకంటే మీరు వినబోతున్న ఈ విషయాలు సాధారణ జ్యోతిష్యం కాదు, మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల శక్తివంతమైన సమాచారం. చాలాసార్లు మన జీవితంలో జరుగుతున్న చిన్న సంఘటనలు కూడా ఏదో ఒక పెద్ద మార్పు ముందువైపు వస్తుందని సంకేతమిస్తాయి. దేవుని సంకేతాలు మనకు మాటల ద్వారా రావు, అవకాశాల రూపంలో వస్తాయి, వ్యక్తుల రూపంలో వస్తాయి, తప్పింపుల రూపంలో వస్తాయి, కొన్నిసార్లు కఠినమైన అనుభవాల రూపంలో కూడా వస్తాయి. ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి పదం మీ రాశిఫలాలే కాదు, మీ ఆత్మకు స్పర్శ చేసే నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం తెరవబోతున్నాయి. ఈ వీడియో మీరు ఒంటరిగా చూస్తే మంచిది. ఎందుకంటే కొన్ని విషయాలు మనసుతో మాత్రమే అనుభవించాలి, గోడలతో కాదు, శబ్దాలతో కాదు, ప్రజలతో కాదు. మీరింకా మా కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు మాత్రమే కాదు, ఈ పవిత్రమైన జ్యోతిష్య జ్ఞానం మరింతమంది జీవితాలను తాకేందుకు కూడా సహాయం చేస్తుంది. మీరు చేసే ఒక్క లైక్, ఒక్క షేర్ మరొకరి జీవితాన్ని మార్చగల శుభ సందేశంగా మారవచ్చు. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మీరు ఇలాంటి లోతైన, నిజమైన, శక్తివంతమైన జ్యోతిష్య ఫలితాలను మిస్ కావు. అత్యంత ముఖ్యమైన విషయం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. జీవితంలో ఎన్నో సంవత్సరాలు మార్పు కోసం ఎదురుచూసిన వారికి సమాధానాలు చివరి నిమిషంలోనే దొరుకుతాయి. అలాగే మీ జీవితాన్ని మార్చగల విషయాలు ఈ వీడియో చివరి భాగంలో ఉన్నాయి.
ఆత్మవిశ్వాసం మళ్లీ మేలుకోవడం. సింహరాశి వారి జీవితంలో గత 3 నెలలుగా వచ్చిన ఆందోళనలు, నిలకడలేని పరిస్థితులు మీలో నిద్రపోయిన ధైర్యాన్ని కొంతమేర ఆపేశాయి. కాని డిసెంబర్ 12వ తేదీ ఉదయం మొదలుకొని ఒక అద్భుతమైన మార్పు చోటు చేసుకుంటుంది. ఎంతో కాలం తర్వాత మొదటిసారి మీ గుండెల్లో వెలుగు కనిపిస్తుంది. ఇప్పటివరకు మీరు పట్టుకున్న దారిలో సందేహాలుండేవి. కాని ఇప్పుడు మీ అడుగుల్లో స్థిరత్వం వస్తుంది. అంతర్ముఖంగా ఒక క్లారిటీ, ఒక శాంతి స్థితి కనిపిస్తుంది. మీరు ఏ పని చెయ్యాలన్నా ఆలోచించకుండా ముందుకు వెళ్లే ఆ సింహ స్వభావం మళ్లీ మేల్కొనబోతోంది. ఒక్క నిర్ణయం, ఒక్క ఆలోచన, ఒక్క అవకాశమే మీతోపాటు నడుస్తోంది అన్న రియలైజేషన్ ఈ 4 రోజుల్లో వస్తుంది. మీ జీవితంలో మీరు ఎక్కడ తప్పిపోయారు, ఎక్కడ ఆగిపోయారు, ఎవరిని నమ్మాలి, ఎవరికోసం కృషి చేయాలి అన్నదానిపై మీరు చాలా స్పష్టమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇది ఒక కొత్త ప్రారంభంలాంటిది. ఎస్ అనే వ్యక్తి ద్వారా వచ్చే శుభపరిణామం.
ఈ 4 రోజుల్లో మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తి ఎస్ అనే పేరుతో ప్రారంభమయ్యే వ్యక్తి. ఈ వ్యక్తి మీ జీవిత దిశను పూర్తిగా మార్చేస్తాడు. భావోద్వేగపరంగానా, వృత్తిపరంగానా, ఆధ్యాత్మికంగానా. మీరు ఏదో పెద్ద ప్రశ్నకు సమాధానం వెదుకుతుంటారు. ఆ ప్రశ్నకు సమాధానం ఎస్ అనే వ్యక్తి దగ్గర ఉంటుంది. ఈ వ్యక్తి ఇదరొక సలహా, ఒక సమాచారం, ఒక అవకాశం, ఒక మాట, ఇలా ఏదో ఒక విధంగా మీ జీవితంలో శుభారంభానికి కారణమవుతాడు. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న మార్పు ఈ వ్యక్తి కారణంగానే వస్తుంది. ఆ వ్యక్తి మీ జీవితాన్ని మార్చడానికి దేవుడు పంపిన వ్యక్తి అన్న భావన మీలో ఈ రోజుల్లో బాగా పెరుగుతుంది. అదృష్టం మీ వైపు పరిగెత్తే సమయం. 12, 13, 14, 15 తేదీలు సింహరాశికి అదృష్టపర్వం. గతంలో జరిగిన ఆటంకాలు, అడ్డంకులు, ఎదురుదెబ్బలు అన్నీ ఒకటి తర్వాత ఒకటి తొలగిపోతాయి. ఇప్పటివరకు మీరు ఎందుకు కష్టపడినా ఫలితం రాకపోయింది అన్న అనుభవం ఉండొచ్చు. కాని ఈ 4 రోజుల్లో ఆగిపోయిన ప్రతి పని ఒక్కసారిగా ముందుకు కదులుతుంది. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. మీరు ఊహించని వ్యక్తుల నుండి సపోర్ట్ వస్తుంది. పట్టుదలతో చేసిన పనికి మంచి ప్రతిఫలం కనిపిస్తుంది. విశ్వం మీ వైపు ఉన్నదనే భావన ఈ రోజుల్లో మీరు బలంగా అనుభవిస్తారు. ఇది మీ అదృష్టం మళ్లీ తిరిగి వస్తున్న సమయం. ఆర్థిక పరంగా భారీ ఊపిరి పెట్టించే మార్పులు. ఆర్థిక పరిస్థితుల గురించి కొంతకాలంగా మీరు ఉన్న ఆతృత, భయం, గందరగోళం ఇప్పుడు తగ్గుతుంది. 12వ తేదీ మొదలుకొని ఆర్థిక ప్రవాహం మెల్లగా మారుతుంది. ఆగిపోయిన డబ్బులు వస్తాయి. మీరు ఎదురుచూస్తున్న చెల్లింపులు క్లియర్ అవుతాయి. ప్రత్యేకంగా ఎస్ అనే వ్యక్తి వల్ల ఒక ముఖ్యమైన ఆర్థిక అవకాశం మీకు చేరుతుంది. వ్యాపారం చేస్తున్నవారు లాభాల వైపు అడుగులు వేస్తారు. ఉద్యోగం చేస్తున్నవారికి ఈదర్ అదనపు ఆదాయం లేదా కొత్త జీత మెరుగుదల గురించి సమాచారం రాకుండా ఉండదు. డబ్బు విషయంలో మీరు మళ్లీ స్టెబిలైజ్ అవుతారు. ఉద్యోగం, పనులు, భవిష్యత్ లక్ష్యాల్లో సింహబలం. ఈ 4 రోజుల్లో మీ వృత్తి జీవితం చాలా శక్తివంతమైన దశలోకి ప్రవేశిస్తుంది. గతంలో వాయిదా పడిన ప్రాజెక్టులు మళ్లీ రీస్టార్ట్ అవుతాయి. మీరు కొత్తగా చేపట్టాలనుకున్న పనుల్లో మంచి మార్గదర్శనం లభిస్తుంది. ఉద్యోగం కోసం చూస్తున్న సింహరాశివారు ఈ 4 రోజుల్లో ఒక ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. ఎవరో ఒకరు మీ పేరును ఎక్కడో రికమెండ్ చేస్తారు. మీ పనిని గుర్తించే ఒక పెద్ద వ్యక్తి మీపై మంచి అభిప్రాయం ఏర్పర్చుకుంటారు. మీ కృషికి సరైన ఫలితం ఈ రోజుల్లో మొదలవుతుంది. మీరు పట్టుకున్న లక్ష్యాలు మెల్లగా నిజమవుతున్నాయనే భావన కలుగుతుంది.
కుటుంబం మరియు ఇంటి వాతావరణంలో సానుకూలత. ఈ 4 రోజుల్లో కుటుంబంలో మీ స్థానంలో పెద్ద మార్పు కనిపిస్తుంది. గత కొన్ని నెలలుగా ఇంట్లో ఉన్న పీడలు, మాటలు కలవకపోవడం, అర్థం చేసుకోకపోవడం వంటి పరిస్థితులు ఇప్పుడు చాలా వరకు తగ్గిపోతాయి. మీ కుటుంబ సభ్యులు మీ మాట వింటారు. మీరు చెప్పేది ఎంత నిజమో, ఎంత అవసరమో వారు అర్థం చేసుకుంటారు. మీరొక నిర్ణయం తీసుకుంటే కుటుంబం మీ వెంటే నిలుస్తుంది. ఇంటి వాతావరణం చాలా శాంతిగా మారుతుంది. శుభకార్యాలకు సంబంధించిన చర్చలు మొదలవుతాయి. దూరంగా ఉన్న వ్యక్తుల నుండి మంచి వార్తలు అందుతాయి. కుటుంబంలో ప్రేమ, ఆసరా, బలం పెరిగే సమయం ఇది.
ప్రేమ, సంబంధాలు, హృదయంలో శుభ సంకేతాలు. సింహరాశివారికి ప్రేమ సంబంధాల్లో ఈ 4 రోజులు ప్రత్యేకమైనవి. గతంలో దూరమైన వారు మళ్లీ దగ్గరవ్వడం, మాట్లాడకపోయినవారు మళ్లీ ఇనిషియేట్ చేయడం జరగచ్చు. ప్రత్యేకంగా S అనే వ్యక్తి మీ హృదయంలో ఒక కొత్త వెలుగులాంటిది. ఆ వ్యక్తితో మాట్లాడ్డం, ఆ వ్యక్తి ఇచ్చే చిన్న మాటలే మీ మనసులో చాలా పెద్ద మార్పు తీసుకొస్తాయి. మీరు ప్రేమలో ఉన్నా లేకపోయినా మీ హృదయాన్ని హీల్ చేసే, ముందుకు నడిపించే ఒక శుభ సంకేతం ఈ 4 రోజుల్లో కనిపిస్తుంది. ఎంతో కాలం తర్వాత మీరు నిజమైన ప్రేమ, నిజమైన గౌరవం అనుభవిస్తారు. సంబంధాల్లో మిస్అండర్స్టాండింగ్స్ తగ్గి క్లారిటీ పెరుగుతుంది. ఆరోగ్యంలో ఉపశమనం, మానసిక శాంతి. గతంలో కొంతకాలం మీరు అనుభవించిన ఒత్తిడి, నిద్రలేమి, ఆలోచనలలో వెర్రి పరుగులు ఇవి ఇప్పుడు తగ్గుతాయి. 12వ తేదీ నుండి మీ మనసు ఒక్కసారిగా ప్రశాంతంగా మారుతుంది. శరీరంలో ఉన్న అలసట తగ్గుతుంది. మీరు మళ్లీ ఎనర్జెటిక్గా అవుతారు. హఠాత్తుగా మీకేదో డివైన్ ప్రొటెక్షన్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఆరోగ్యం విషయంలో మంచి ఇన్ఫర్మేషన్, మంచి ట్రీట్మెంట్స్, మంచి మార్గాలు లభిస్తాయి. మీ మనస్సు చాలా సమతుల్యంగా ఉంటుంది. మేధస్సు స్పష్టంగా ఆలోచిస్తుంది. ఆధ్యాత్మిక శక్తుల బలం పెరగడం. సింహరాశివారికి ఈ రోజులలో ఆధ్యాత్మిక శక్తులు అత్యంత శక్తివంతంగా పనిచేస్తాయి. మీరు చేసే ప్రార్థనలు, పూజలు, ధ్యానం ఆల్ యాంప్లిఫై అవుతాయి. ఓం శ్రీ వెంకటేశాయ శక్తి అనే మంత్రం ఈ 4 రోజుల్లో ప్రత్యేకంగా పనిచేస్తుంది. మీరు దేవుడితో అనుబంధం పెంచుకునే సమయం ఇది. మీ మనసులో ఉన్న సందేహాలు దేవదత్తమైన మార్గదర్శనంతో తొలగిపోతాయి. ఆకస్మికంగా వచ్చే చిన్న చిన్న సంకేతాలు, కలలు, ఆ అంతర్మథనం ఇవన్నీ ఆయుదృచికం కాదు. ఇవి మిమ్ము సరైన దారికి నడిపించే సంకేతాలు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా డివైన్ సపోర్ట్ మీ వెంటే ఉంటుంది. కోల్పోయిన అవకాశాలు తిరిగి రావడం. గతంలో మీ చేతులలోకి వచ్చి జారిపోయిన అవకాశాలు, ఎవరో తీసుకున్న ప్రమోషన్, మీరు ఆల్మోస్ట్ పొందబోయి కూడా మిస్ అయిన ఒక అవకాశం, ఇవి మళ్లీ మీ వైపు రావడం మొదలవుతుంది. కొత్తగా వచ్చే అవకాశాలు మాత్రమే కాదు, పాత అవకాశాలు కూడా తిరిగి మీ జీవితం వైపు పరిగెత్తి వస్తాయి. మీరు మరిచిపోయిన ఒక వ్యక్తి మీకు తిరిగి సపోర్ట్ చేయొచ్చు. గతంలో మీరు చేసిన ఒక మంచి పని ఇప్పుడు మీకు పెద్ద ప్రయోజనంగా మారచ్చు. చిన్న చిన్న అవకాశాలు పెద్ద విజయాల వైపు తీసుకువెళ్తాయి. మీ అదృష్టం మళ్లీ మీ పాదాల దగ్గర నిలబడుతుంది.
ఆరోగ్యం మరియు మానసిక శాంతి. ఈ సమయంలో సింహరాశివారు ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. శరీరం ఏ చిన్న సంకేతమిచ్చినా దాన్ని నిర్లక్ష్యం చేయకండి. నిద్రపోవడంలో చిన్న గందరగోళం, శక్తి తగ్గడం, అలసట, చర్మ సంబంధిత సమస్యలు, జీర్ణ సంబంధ సమస్యలు వచ్చినట్టయితే వెంటనే మీ శరీరం విశ్రాంతి కోరుతోందని అర్థం చేసుకోండి. అదనంగా మీ మానసిక స్థితి కూడా ఈ సమయంలో చాలా ప్రభావితమవుతుంది. కొన్నిసార్లు అర్థం కాని ఆలోచనలు, వ్యర్థ భయాలు, కారణం లేని టెన్షన్ వచ్చి వెళ్ళవచ్చు.
ఈ దశలో మనసును ప్రశాంతంగా ఉంచడానికి గృహ పరిసరాలను శుభ్రంగా ఉంచడం, ఉదయం సూర్యోదయాన్ని చూడడం, సాంత్వనపూర్వకంగా మాట్లాడే వ్యక్తులతో సరదాగా గడపడం చాలా మంచిది. ఏ ఒత్తిడినైనా ఒంటరిగా భరించకుండా కుటుంబ సభ్యులతో పంచుకోవడం మంచిది. మనసుకు శాంతి ఇచ్చే శబ్దాలు, వేదమంత్రాలు వినడం కూడా మిమ్మల్ని స్థిరంగా ఉంచుతుంది. ఇంటి వాతావరణం, కుటుంబం. ఈ సమయంలో ఇంటి వాతావరణం కొంచెం మారే అవకాశాలు ఉన్నాయి. ఇల్లు లోపల కొంత ఉద్రిక్తతలు, అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ చివరికి సర్దుబాటు మార్గం కనిపిస్తుంది. పెద్దవారి ఆశీర్వాదం ఈ రోజుల్లో చాలా బలంగా ఉంటుంది. ప్రత్యేకంగా తండ్రి సంబంధిత ఆశీర్వాదం మీకు శుభం తేవచ్చు. కుటుంబంలో ఒక చిన్న సంఘటన మీ కళ్లల్లో ఆనందం తీసుకొస్తుంది. దూరంగా ఉన్న ఒక బంధువు మీరు ఊహించని మాట చెప్పి మీ జీవితాన్ని మలుచే అవకాశం కూడా ఉంది. ఇంట్లో చిన్నపాటి పునరుద్ధరణలు, మార్పులు జరుగుతాయి. పాత వస్తువులను తొలగించడం, కొత్త శక్తిని ఇల్లు లోపలికి రానిచ్చేలా శుభ్రత, పునర్నిర్మాణం చేయడం ఈ సమయంలో చాలా శుభం. మీ మాటల వల్ల కుటుంబ సభ్యులు విచారపడకుండా మాటలను జాగ్రత్తగా ఉపయోగించడం అవసరం. సంపద, ఆర్థిక అదృష్టం. డబ్బు విషయంలో ఈ కాలం మీకు రెండు రకాల ప్రభావాలను చూపిస్తుంది. ఒకవైపు పాత బాకీలు చెల్లించగలుగుతారు, మరోవైపు అనుకోని ఖర్చులు కూడా వస్తాయి. కానీ ముఖ్యంగా ఈ నెలలో మీ ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది కాబట్టి మీరు చేసే శ్రమ వృధా కాదు. ఎవరైనా వ్యక్తి సలహా ఇస్తే వెంటనే నమ్మకండి, ముందుగా ఆలోచించండి. ఒక పెట్టుబడి మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంది, కానీ భావోద్వేగంతో కాదు, జ్ఞానంతో ముందుకు వెళ్ళాలి. మీపై ఉన్న దృష్టి చెడు తగ్గి శుభదృష్టి పెరుగుతుంది. ముఖ్యంగా 13 నుండి 15 మధ్యలో వచ్చే శుభవార్త మీ ఆర్థిక స్థితిని బలపరుస్తుంది. ఇంట్లోకి ధనం ప్రవాహం పెరగడానికి ఒక కొత్త మార్గం ఏర్పడుతుంది. ఎవరో మీపై నమ్మకం పెట్టుకొని పెద్ద బాధ్యత ఇస్తారు. దాని ద్వారా ఆర్థిక లాభాల అవకాశాలు వస్తాయి. ఆధ్యాత్మికత, దైవశక్తి, మానసిక దర్శనికత. ఈ మధ్య మీరు అనుభవించే ఆధ్యాత్మిక శక్తి సాధారణం కాదు. ఇది సింహరాశికి ప్రత్యేకంగా వచ్చే ఒక శక్తివంతమైన దశ. మీ చుట్టూ కనిపించే కొన్ని సంకేతాలు దైవం మీకు మార్గం చూపిస్తున్నట్టు అనిపిస్తాయి. ఎక్కడికైనా వెళ్ళినా ఒక ప్రత్యేక శాంతి, ఒక ప్రత్యేక ఆకర్షణ మీకు తెలుస్తుంది. ఇది మీ మనసు, మీ భవిష్యత్తు శుభదిశగా మలుపు తిప్పే సమయం. మీరు ధ్యానం చేస్తే ఆలోచనలు స్పష్టంగా అవుతాయి. ఒక పాత మనసులో ఉన్న నొప్పి నెమ్మదిగా తగ్గుతుంది. మీలో ఉన్న అంతర్గత శక్తి బయటకు రావడం మొదలవుతుంది. ఒక దైవం మీ వెంటే నడుస్తున్నట్టు అనిపించే దశ ఇది. మీకు కనబడే స్వప్నాలు కూడా ఈ సమయంలో ప్రత్యేక సందేశాలు ఇస్తాయి. నిర్ణయాలు, భవిష్యత్తు దిశ, రాబోయే మార్పులు. మిగతా రాసుల కన్నా ఈ సమయంలో సింహరాశికి నిర్ణయాలు చాలా కీలకం. మీరు చిన్నగా తీసుకున్న ఒక నిర్ణయం కూడా మీ భవిష్యత్తును పెద్దగా మార్చగలదు. ఇది మీ జీవితంలో మలుపు. ఉద్యోగం, సంబంధం, ప్రయాణం, ఆర్థిక నిర్ణయాలు వంటి అంశాలలో మీ ముందు రెండు మార్గాలు తెరచుకుంటాయి. ఏ నిర్ణయమైనా హఠాత్తుగా తీసుకోకండి. మీకు ఏది నిజంగా మంచిదో మీ మనసు ఇప్పటికే చెబుతోంది. ఇది కొత్త ఆరంభాలకు సరైన సమయం. మీరు చాలా ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఒక శుభకార్యం పూర్తి దిశగా సాగుతుంది. ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించి మీకు శక్తి, ధైర్యం, మార్గదర్శనం ఇస్తాడు. మీ భవిష్యత్తు ఇదే స్థానంలో మారుతుంది అని గట్టిగా అనిపించే శక్తివంతమైన దశ ఇది.
మీ జీవితంలో వచ్చే వ్యక్తి ఎస్ ప్రభావం. ఈ సమయంలో మీ జీవితంలో ఎస్ అని అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి ఒక కీలక పాత్ర పోషించబోతున్నారు. ఇది స్నేహితుడు కావచ్చు, బంధువు కావచ్చు, ప్రేమ వ్యక్తి కావచ్చు, లేకపోతే ఒక మార్గదర్శకుడు కావచ్చు. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం సాధారణం కాదు. మీలో దాగి ఉన్న శక్తిని బయటకు తీసే ప్రయత్నం ఈ వ్యక్తి చేస్తారు. మీరు మీ జీవితంపై అనుమానం పడుతున్న సమయంలో ఈ వ్యక్తి ఇచ్చే ఒక మాట, ఒక సలహా, ఒక సహాయం మీ జీవితం మొత్తాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. ఈ వ్యక్తి ద్వారా వచ్చే మార్పులు మొదట చిన్నగా కనిపించినా తరువాత అవి ఎంత పెద్దవో తెలుసుకుంటారు. మీలో నమ్మకం కోల్పోయిన ప్రాంతాల్లో మళ్లీ ధైర్యాన్ని నింపే శక్తి ఈ వ్యక్తికి ఉంటుంది. ఈ వ్యక్తి మీ జీవిత మార్గంలో ఒక దివిటిలా నిలుస్తారు. మీరు ఎన్నో రోజులు వెతికిన దారి ఈ వ్యక్తి ద్వారా స్పష్టమవుతుంది. సామాజిక గౌరవం, పేరు ప్రతిష్ఠ, ఎదుగుదల. ఈ దశలో మీ సామాజిక స్థానం పెరుగుతుంది. మీరు చేసిన పని, చూపిన శ్రమ, నిజాయితీకి ఇప్పుడు గుర్తింపు వస్తుంది. చాలా కాలంగా మీను అర్థం చేసుకోని వారు కూడా ఇప్పుడు మీ విలువను గ్రహించడం మొదలుపెడతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఎవరో ఒకరు మీ గురించి మంచి మాట మాట్లాడుతూ అది మరొకరికి చేరి చివరికి మీ పేరును ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా గౌరవంతో చూడడం ప్రారంభమవుతుంది. చిన్న చిన్న విజయాలు పెద్ద అవకాశాల గుమ్మం తెరవడానికి సహాయపడతాయి. ఒక ప్రముఖ వ్యక్తి మీ పనిపై ప్రశంసించడం కూడా జరగవచ్చు. మీరు మాట్లాడే ప్రతి మాట, చేసే ప్రతి అడుగు ఇతరులకు మార్గదర్శనంగా మారే అవకాశం కూడా ఉంది. గతంలో ఉన్న అడ్డంకులు తొలగింపు. చాలా కాలంగా మీ జీవితం ముందుకు సాగకుండా అడ్డుకుంటున్న ఒక శక్తి ఈ సమయంలో తగ్గిపోతుంది. మీకు ఏ పని చేసినా చివరి నిమిషంలో అడ్డంకి కలిగే దశ ఇక్కడితో ముగుస్తుంది. మీకు అడ్డుగా నిలిచిన వ్యక్తులు, పరిస్థితులు, ఆలోచనలు ఇప్పుడు మీ మార్గం నుండి తొలగిపోతాయి. మీరు నిలిచిపోయిన స్థితి నుండి ఒకేసారి ముందుకు దూకుతున్నట్టుగా అనిపిస్తుంది. మీ శక్తి బలపడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీకు అన్యాయం చేసిన వ్యక్తులు మీకు దూరమవుతారు. గతంలో జరిగిన తప్పుల నుంచి మీరు చాలా ముఖ్యమైన పాఠాలు నేర్చుకుంటారు. ఈ దశ మీకు కొత్త స్వేచ్ఛ, కొత్త దారి, కొత్త అవకాశాలను అందిస్తుంది. ఇది ఒక పెద్ద భారాన్ని భుజం మీద నుంచి దింపుకున్నట్టే ఉంటుంది.
సంబంధాలు, భావోద్వేగ బంధాలు, నమ్మకం. మీ సంబంధాల్లో పెద్ద మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు నిజంగా ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరంగా ఉంచాలి అనే విషయాలు ఈ సమయంలో స్పష్టమవుతాయి. కొంతమందితో మీ బంధం మరింత బలపడుతుంది. వారు మీ జీవితంలో ఒక ముఖ్యమైన స్థానం పొందుతారు. మరికొంతమంది మీ దగ్గర నుండి పూర్తిగా దూరమవుతారు. ఈ వేరుపు మీ మంచికే అని తర్వాత మీరు స్పష్టంగా అర్థం చేసుకుంటారు. మీ మనసులో ఉన్న కొన్ని భావోద్వేగ గాయాలు నెమ్మదిగా నయమవుతాయి. ఒక వ్యక్తి మీ జీవితంలోకి కొత్త వెలుగును తెచ్చి మీకు ఉన్న ఒంటరితనాన్ని తగ్గిస్తారు. మీరు మాట్లాడే మాటలు, మీ నడవడిక, మీ భావోద్వేగాలు పక్కవాళ్లను ఆకర్షిస్తాయి. మీ సంబంధాలు మరింత లోతుగా మారే అవకాశముంది. మీ భవిష్యత్తు ఎలా మారబోతుంది? ఈ దశలో మీ భవిష్యత్తు పూర్తిగా మారే అవకాశముంది. మీరు ఊహించని ఒక దారి తెరుచుకుంటుంది. ఇది మీ జీవితమంతా ప్రభావితం చేసే తరహా మార్పు. ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి, సంబంధాలు, ఆరోగ్యం, ఆధ్యాత్మికత అన్నింటిలోనూ ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. చాలా కాలంగా మీరు ఎదురుచూస్తున్న ఒక పెద్ద వార్త మీ చేతుల్లో పడుతుంది. మీరు వెనకడుగు వేసిన చోట ముందడుగు వేస్తారు. మీ చుట్టూ ఉన్న శక్తులు మీకు అనుకూలంగా మారతాయి. మీపై ఉన్న దైవకటాక్షం పెరుగుతుంది. మీరు చేసే ఒక చిన్న నిర్ణయం కూడా మీ జీవిత గమనాన్ని గొప్ప స్థాయికి తీసుకెళ్లగలదు. మీ రాబోయే కాలం శుభవార్తలు, కొత్త అవకాశాలు, పెద్ద విజయాలు మరియు మానసిక శాంతితో నిండిపోతుంది.
మీరిప్పటివరకు విన్నదంతా సాధారణ ఫలితాలు కాదు. ఎంతోమంది జ్యోతిష్య నిపుణులు, శాస్త్రవేత్తలు, పంచాంగ విశ్లేషకులు ఇచ్చిన లోతైన సమాచారాన్ని సేకరించి మీ ముందుకు తీసుకొచ్చిన పవిత్రమైన జ్ఞానం. ఈ 4 రోజుల్లో మీ జీవితం ఎటువైపు నడవబోతోందో, ఎవరితో కలవబోతున్నారో, ఎవరితో దూరమవుతారో, ఏ మార్పు దారి తీసుకెళ్తుందో అన్నింటినీ గ్రహించే శక్తి మీలో ఉంది. దేవుడు అవకాశం ఇవ్వకుండా మార్పు పంపడు. జీవితంలో ఒక్క చిన్న సానుకూల నిర్ణయం కూడా మొత్తం భవిష్యత్తును మార్చగలదు. ఈ ఫలితాలు మీ చేతుల్లో ఉన్న శక్తిని గుర్తుచేయడానికి మీ ముందుకు వచ్చాయి. మీరింకా మా Telugu Astrology Om Namah Shivaya కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. మీ సహకారం వల్లే ఈ పవిత్రమైన జ్యోతిష్య జ్ఞానం వేల మంది కంటే కోట్ల మందికి చేరుతుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీరు పంపే ఒక్క వీడియో ఎవరో ఒకరి జీవితంలో వెలుగును రగిలించవచ్చు. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారంటే మీకోసం తయారు చేస్తున్న ప్రతి శక్తివంతమైన ఫలితం, ప్రతి ఆధ్యాత్మిక సందేశం మీరు మిస్ కావు. ఇప్పుడు ఈ పవిత్రమైన ప్రయాణాన్ని సూర్యుని శక్తితో ముగిద్దాం. సూర్యుడు అన్నింటినీ కరిగించి ప్రకాశంతో నింపే దేవుడు.
మీ జీవితంలోని చీకట్లు తొలగిపోవాలని, ప్రతిరోజూ మీకు శక్తి, ధైర్యం, సమృద్ధి కలగాలని ఈ మంత్రం వినడమే కాదు, మనసుతో అనుభవించండి. ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం నమో భగవత్యే సూర్యదేవాయ.